Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరమ్మా?
హనుమకొండ పార్వతి, వర్క్షాప్ రోడ్ నుంచి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? వర్క్షాప్ వర్క్షాప్ రోడ్ నుంచి వస్తున్నారు.
ఆ! ఆ!
మరి ఎందుకు వచ్చారమ్మా ఇప్పుడు బ్యాంక్? ఎక్కడ చూసినా అందరూ పెద్దవాళ్ళే కనిపిస్తున్నారు.
ఇప్పుడు పె- అదే మరి మరి పెద్దవాళ్ళకే ఈ పెన్షన్ అమ్మా.
ఫోటోలు తీసిస్తేనే ఇస్తున్నారు.
అయినా ఇలా
పెన్షన్ గురించి వచ్చాము.
ఎప్పుడో అయిపోయింది.
నడవలేని వాళ్ళకి, తిరగలేని వాళ్ళందరికీ ఇంటికి వచ్చి ఇస్తున్నారు అన్నారు కదా.
అవునమ్మా, అప్పుడు ఇచ్చేవారుగా, మొన్నటి దాకా ఇచ్చారు.
ఏడిస్తున్నారు? ఎవరిచ్చారు?
అప్పుడు కాదు, ఈ రోజు కూడా.
ఆ!
ఇవ్వలే.
ఈరోజు పోయిన నెలలో కూడా ఇవ్వలేదమ్మా. పోయిన నెల సచివాలయంలో ఇచ్చారు. ఈ నెలకి వెళ్తేనేమో మీకు బ్యాంకులో పడ్డాయమ్మా అసలు అన్నారు. మరి ఇక్కడికి వస్తే ఇంత హడావిడిగా ఉంది. ఈ ఎండలో వచ్చేసరికి దడ నీరసం ఇది వస్తుంది.
అవన్నీ తీసుకొని వెళ్ళి ఫోటోలు దిగి రావాలి మేము.
మళ్ళీ ఏదో చెప్తున్నారు ఏంటో వా- కాగితాలు అంటున్నారు.
ఏంది మాకు పరిస్థితి?
అవి ఏమో మనకు చదువు లేని వాళ్ళమే, మనము చదువు లేని వాళ్ళమే, ఎవరితో మనం రాయించుకోవడం మనకు తెలియదు.
చక్కగా ఇంటికి వచ్చి బంగారం మమ్మల్ని లేపి ఇదిగో నెంబర్ పడకపోతే ఎలా ఎలా కొట్టి లేపి మాకు చూపి ఒకసారి రెండు సార్లు నొక్కి చూపిస్తున్నారు.
ఆ? అదే మరి తెల్లారిపాటికి ఆరు ఆరింటికల్లా త- తలుపు కొట్టి ఇచ్చేవారు.
ఇచ్చేవాళ్ళు.
ఆ, ఇప్పుడు ఏమంటే ఇప్పుడు అవసరాలు పడడం వస్తుంది.
మరి ఈ వాలంటరీ వ్యవస్థ ఉండటం మీకు మంచిదేనా?
మంచిదే కదమ్మా. తె- తెల్ల ఏ దేనికైనా సదుపాయంగా ఉంది కదా.
ఎదురు తీసుకొచ్చేస్తున్నారు కమ్మా.
ఒక రేషన్ ఇచ్చినా ఒక ఇది ఇచ్చినా దేనికైనా సదుపాయం చేస్తున్నారమ్మా.
సరే, మళ్ళీ ఎవరు రావాలనుకుంటున్నారమ్మా మీరు?
రావాల్సింది అదే ఆయన చెప్తున్నారు అంతే కదా.
జగన్ గారేనా?
వస్తే అన్ని కొన్ని మంచి పనులు అన్నీ చేశారు, లేదనేసి మనం అనకూడదు. మనం తీసుకున్నది చేసింది అన్నీ చేశాడు. పద్దెనిమిది వేలు వేసాడు, చేశాడు, అన్నీ బాగానే చేశారు. కాకపోతే ఈ సంవత్సరం లే లేకపోయినా పర్వాలేదు, తను ముందుకు వచ్చాడుకో మళ్ళీ వేయగలుగుతాడు ఆయన.
మరి Chandrababu Naidu గారు ఈసారి నాలుగు వేలు చేస్తా అంటున్నారు పెన్షన్,
వద్దొద్దు, పదివేలు చేసి మేము వెయ్యము ఆయన కోటు,
కానీ.
ఎందుకని?
మేము వెయ్యము. ఎందుకా బాధ?
ఎందుకు నాలుగు వేలు ఇస్తానంటున్నాడు?
నాలుగేళ్ళు ఇచ్చినా పదివేలు ఇచ్చినా మేము వెయ్యమండి chandrababuకి. మురిగిపోయినా ఇస్తున్నా కానీ మేము వెయ్యం, అంతే మరి.
ఎందుకని? ఏమైంది నాలుగు వేలు ఎక్కువ నీకు డబ్బులు?
మాకు నాలుగేళ్ళు కాదు, మేము అడుక్కొని తిన్నా మాకు ఇస్తున్నా కానీ మేము జగన్కే వేస్తాం.